అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 12వ PRC మరింత ఆలస్యం కాబట్టి 30%తో మధ్యంతర భృతి ప్రకటనపై ఇంపార్టెంట్ అప్డేట్. న్యూ ఇయర్ మరియు సంక్రాంతి కానుక ఉద్యోగులకు ఈ 30%తో మధ్యంతర భృతిని ఇంప్లిమెంటేషన్ చేశానా? సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా ఖచ్చితంగా 30% మధ్యంతర భృతి రావాలని భావిస్తున్న వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులు వీడియోని అయితే షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో కొత్త సంవత్సరంలో ఉద్యోగులకి సంబంధించి బకాయిలన్నీ కూడా క్లియర్ అవ్వాలని, అలాగే ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ వస్తున్న 12వ PRCకి సంబంధించి పే స్కేల్స్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని, ఈలోగా 30%తో మధ్యంతర భృతిని అమలు చేయాలని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. మధ్యంతర భృతిని 30% ప్రకటించాలి. సో ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి PRC commission వేయడం మరింత ఆలస్యం అవుతూ ఉన్నందున తక్షణమే 30%తో ఐఆర్ని ప్రకటించాలని కూటమి ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ టీచర్స్ అసోసియేషన్ నాయకులు డిమాండ్ చేయడం జరిగిందండి. సో కూటమి ప్రభుత్వం తమ యొక్క మేనిఫెస్టోలో కూడా ప్రత్యేకంగా ఉద్యోగులకి సంబంధించి కీలక అంశాన్ని ప్రవేశపెట్టిన నేపథ్యంలో అందులో ఈ 30% ఐఆర్ అనేది ఐఆర్ని ప్రకటిస్తామనేది కూడా ఒక కీలకమైన హామీ. సో ఖచ్చితంగా ఐఆర్ని అయితే ప్రకటించాల్సి అయితే ఉందండి. అయితే 2019లో వైఎస్ జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 27% ఐఆర్ ప్రకటించి ఉద్యోగోపాధ్యాయులకు అండగా నిలిచిందని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు అవుతున్నా సరే PRC commission వేయలేదన్నారు. కనీసం ఐఆర్ కూడా ప్రకటించలేదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే 30%తో ఐఆర్ని ప్రకటించాలని డిమాండ్ చేయడం జరిగింది. ఈ సమావేశంలో వైఎస్ఆర్టీఏ నాయకులు తదితరులు పాల్గొనడం కూడా జరిగిందండి. సో ఖచ్చితంగా ఉద్యోగులకి సంబంధించి కొత్త సంవత్సరంలో నూతన PRC 12వ PRCతో పాటుగా ఐఆర్ని ఇంప్లిమెంటేషన్ చేయాలండి. దానికి తోడు పెండింగ్లో ఉన్నటువంటి 26,000 కోట్ల బకాయిలకి సంబంధించి చెల్లింపులు అయితే జరిగే విధంగా ఒక ప్రణాళికను అయితే రిలీజ్ చేయాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన updates. For more updates subscribe to our channel. Thank you.